అండ్ ఓయ్ బాగున్నారా? ఈరోజైతే వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసేస్తున్నానండి. వాటిలోకి ఏం కావాలి ఏంటి అనేది చూసేద్దాం. ఉల్లిపాయలు, జీడిపప్పు, బీట్రూట్, క్యారెట్, కొత్తిమీర, పుదీనా, బంగాళదుంపలు, ఆనియన్స్, పచ్చిమిర్చినండి. ముందుగా మనం ఉల్లిపాయలను అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలండి ఎర్రగా. క్యాబేజీ కూడా వేసానండి. కుక్కర్ పెట్టేసుకోండి. చక్కగా నెయ్యి నూనె రెండు కలిపి వేసేసుకోండి. నూనె నెయ్యి కాగిన తర్వాత మనం ఆనియన్స్ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఆనియన్స్ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకోండి బాగానే. ఆనియన్స్ అనేవి బాగా వేగాలండి. అందరికీ తెలిసిన విషయమే కానీ చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి చెప్పాలి కదండి. మరి రెసిపీ చేస్తుంది నేనే కదా. ఓకే అండి. ఇలాగా చక్కగా మనం ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీ సరుకులు అయితే వేసేసుకుందాం అండి. ఇంట్లో ఉన్నాయి వేసేసుకుందాం అండి. అవి అయిపోయిన తర్వాత చక్కగానే మిగిలిన వెజిటేబుల్స్ ఉన్నాయి చూసారా, క్యాబేజీ, క్యారెట్, బీట్రూటు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు మొత్తం అన్నీ వేసేయండి దాంట్లో. చక్కగా వీటిలో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి ఆయిల్ అయితే పైకి తేలే వరకు వీటిని చిన్న మంట మీద మూత పెట్టేసి ఉంచేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, కలపకపోతే అడుగంటేస్తాయి కాబట్టి. ఇలాగ మనకి ఆయిల్లో మగ్గితే కనుక వెజిటేబుల్స్ చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. వెంటనే మనం వేగకుండా నీళ్ళు అనేవి పోసేస్తే బాగోదండి అసలు. చక్కగా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇంకా ఏమైనా వేసుకోవచ్చండి వెజిటేబుల్స్, మన ఇష్టం. ఇవైతే వేసానండి. ఈ క్యాబేజీ పిల్లలు అస్సలు తినరండి. వాటిల్లోని వీటిల్లోని వేసేసి హైడ్ చేసేసి క్యాబేజ్ అయితే పెట్టేది పిల్లలకి పెట్టాలని కాన్సెప్ట్ తోటి నేను ఇలాగా హైడ్గా వేసేస్తూ ఉంటానండి. బీట్రూట్ కూడా అంతేనండి. అందుకే బీట్రూట్ క్యాబేజ్ కూడా వేసేసానండి. పిల్లలు తినేస్తారు, పక్కన పెట్టరు అనేసి బిర్యానీలో. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఇలాగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసిన తర్వాత చూసారా నూనె అనేది పైకి వచ్చేసింది. అప్పుడు అయిపోయినట్టేనండి అన్నీని. తర్వాత మనం ఎసరికి ఎంత కావాలి నీళ్ళు ఏంటి అనేది అట్లా పోసేసుకుందామండి. మనకి ఎన్ని గ్లాసులు బియ్యానికి, ఒక గ్లాసుకి రెండు గ్లాసులు కదండి. అలాగే నేను మూడు గ్లాసులు చేస్తున్నాను చిన్నవి. ఆరు గ్లాసులు నీళ్ళు అయితే పోసేస్తానండి. బిర్యానీ మసాలా పౌడర్ అండి అది. బిర్యానీ మసాలా పౌడర్ అయితే వేసేసాను. అది కూడా కూసింత అటు ఇటు ఇటు అటు తిప్పేసి చక్కగాని ఫ్రై అవనివ్వండి.
గుమగుమలాడిపోతుందండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయగానే ఇల్లంతానే ఓ గుప్పమంట వాసన వచ్చేస్తుందండి. ఏదైనా బిర్యానీకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తే సరిపోద్దండి. బిర్యానీ మసాలాలు అవి ఇవి వేసే కన్నా వాటిలన్నిటిని నేనున్నాను ముందు, మీరు వెనక్కి ఉండండి అని చెప్పేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ముందు ఉంటుందండి. గుప్పమంటూ వాసన వచ్చేస్తుందండి వేయగానే, భలే వస్తుందండి వాసన. సరిపడా ఒక గ్లాసుకి మూడు గ్లాసులు కదండి, నాలుగు గ్లాసు నాలుగు చెంచాలు ఉప్పు అయితే పడిందండి. పొరపాటు నాలుగు గ్లాసులు అన్నా నాలుగు గ్లాసులు ఉప్పు అయితే వేయకండి. మూడు చెంచా మూడు గ్లాసులకి నాలుగు గ్లాసులు ఉప్పు అండి నా కొలత. దాంట్లో కొంచెం నిమ్మరసం అయితే పిండండి. ఇదైతే కాగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే దీంట్లో వేసేద్దామండి. కొంచెం కాగిందండి ఎసరైతేని. బియ్యం కడిగేసి పెట్టేసుకున్నానులేండి ఒక ఐదు నిమిషాల ముందు అంతే. ఎక్కువ ఏం అక్కర్లేదులేండి, నానక్కర్లేదు బియ్యం. మరి పాత బియ్యం ఏం దొరకట్లేదండి మార్కెట్లోని. ఎంతెంత డబ్బులు పోసుకుంటున్నా సరే కొంచెం అటు ఇటుగా ఉంటున్నాయి. సోనా మసూరి బియ్యమేనండి ఇవి. ఏంటంటే అయ్యయ్యో పొడుగు బియ్యం ఏంటయ్యి, బాస్మతి బియ్యం వేద్దాం అనుకున్నాను కానీ కేజీ వంద రూపాయలండి, ఎక్కడ తీసుకుంటాం. కాబట్టి నేను సోనా మసూరి బియ్యంతోనే సరిపెట్టేసానండి. బాస్మతి బియ్యం అయితే వేయలేదండి. ఈ శుభ్రంగా ఈ బియ్యం అయితే వేసేసిన తర్వాత శుభ్రంగా కలిపేసుకోండి. అలాగా ఇటు అటు అటు ఇటు మొత్తం మిక్సింగ్ మిక్సింగ్ చేసేసుకుని కరివేపాకు ఇప్పుడు సమ్మర్ కదండి, ఆటం సీజన్ వల్ల ఏంటో కానీ కరివేపాకు దొరకట్లేదండి బాబా. ఇప్పుడు ఇలాగా కలిపేసుకున్న తర్వాత దాని మీద మూత పెట్టండి కాసేపు. కొంచెం పొంగు వస్తుంది అనగా అప్పుడు కుక్కర్ మూత అయితే పెడదామండి. కానీ ఆటం వెళ్ళిపోయి స్ప్రింగ్ సీజన్ వస్తుంది చూసారా, భలే ఉంటాయి మొక్కలు ఇవన్నీ. సూపర్ అండి, కలకలలా ఆడిపోతుంది. నాకు స్ప్రింగ్ సీజన్ అంటే ఎంత ఇష్టమోనండి. పువ్వులు, పళ్ళు, రకరకాల మొక్కలు చిగుళ్ళు, రకరకాల పువ్వులు వస్తాయండి. చాలా ఎక్సలెంట్ ఉంటుంది, చాలా అందంగా ఉంటుందండి. అప్పుడే మనకి ఉగాది కూడా వస్తుంది. ఇలా రెండు విజిల్స్ వచ్చిన తర్వాత చల్లారిన తర్వాత మూత అయితే తీస్తున్నా అండి. టేస్టీ టేస్టీ వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంతేనండి. శుభ్రంగా మనం పెరుగు చట్నీ చేసేసుకుని వేడివేడిగా పెట్టేసుకుని అందరం కలిసి ఏదైనా సినిమా పెట్టేసుకుని చూసామని చూస్తా తిన్నామనుకోండి, శుభ్రంగా వెళ్ళిపోద్దండి. పిల్లలకి క్యాబేజీ బీట్రూట్ వేసానని కూడా తెలియదండి. ఆ టీవీని ఆ సెల్లో ఇచ్చేసామనుకోండి, పెట్టినప్పుడు శుభ్రంగా తినేస్తారు.